హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. So మళ్ళీ మీ ముందుకి నేను వేరే రీడింగ్తో వచ్చేసాను. నా పేరు Rekha. So welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రీడింగ్ ఏంటంటే, మీరు ప్రేమిస్తున్న వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా నటిస్తున్నారా, అది ఒక క్వశ్చను. ఇంకో క్వశ్చను, ఈ కనెక్షన్ యొక్క ఫ్యూచర్ ఏంటి, ఈ పర్సన్తో మీకు పెళ్ళయ్యే అవకాశం ఉందా, రిలేషన్షిప్లోకి వచ్చే అవకాశం ఉందా, అంటే ఒకవేళ మీరు నో కాంటాక్ట్లో ఉంటేను లేదంటే సపరేషన్లో ఉంటేను మళ్ళీ ఈ కనెక్షన్తో మీరు ఈ పర్సన్తో మళ్ళీ కనెక్షన్లోకి వస్తారా రారా అనేది మన రెండో క్వశ్చన్ అనమాట. సో నేను రోజు రీడింగ్స్ చేయటానికి ట్రై చేస్తున్నాను, కానీ ఫ్యూ డేస్గా నాకు ఒంట్లో బాగలేదు, అందుకని చేయలేకపోయాను. ఇంకా నా వాయిస్ స్టిల్ నార్మల్గా రాలేదన్నమాట. సో దానికి అందరికీ సారీ, నన్ను క్షమించండి. ప్లస్ ఈరోజు కొంతమందికి రీడింగ్స్ చేయాల్సి ఉండింది, కానీ కొంచెం పర్సనల్ ఎమర్జెన్సీ వల్ల చేయలేకపోయాను. రేపు మార్నింగే మీ అందరికీ రీడింగ్స్ పంపిస్తాను. నన్ను రియలీ సారీ, క్షమించండి. సో అన్ఎక్స్పెక్టెడ్గా కొంచెం పర్సనల్ ఎమర్జెన్సీ వచ్చి బయటకు వెళ్ళాల్సి వచ్చింది, అందుకే జనరల్ రీడింగ్ కూడా చాలా లేట్ అయిపోయిందనమాట. సో చూద్దాము, మీ పర్సన్ అసలు మీ మనసులో ఉండే వ్యక్తి నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా నటిస్తున్నారా, మీ కనెక్షన్ యొక్క ఫ్యూచర్ ఏంటి అనేది చూద్దాము. ఇంకా మీకు క్లారిటీ కావాలి, పర్సనలైజ్డ్ రీడింగ్ కావాలంటే నా నంబర్ ఇక్కడ డిస్ప్లే చేశాను. నేను ఇక్కడ నంబర్ ఆల్రెడీ రాసి పెడుతున్నాను, బట్ స్టిల్ కామెంట్స్లో అడుగుతున్నారు, మీ నంబర్ ఇస్తారా, మేము కాంటాక్ట్ అవ్వాలి అనేసి. ఇక్కడ ఆల్రెడీ నేను నంబర్ ఇస్తున్నానండి, దయచేసి ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు రెస్పాన్స్ ఇస్తాను. ఓకేనా? సో నా రీడింగ్స్ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. అలాగే ఎవరికైనా నా రీడింగ్స్ అవసరం అని మీకు అనిపిస్తే కనుక ప్లీజ్ దయచేసి వాళ్ళకి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఏదైనా బెనిఫిట్ లేదా ఒక మెంటల్ రిలీఫ్ అనేది వస్తుంది. అందుకని దయచేసి షేర్ చేయండి. ప్లస్ ఎనర్జీ ఎక్స్చేంజ్కి మీరు లైక్ కానీ కామెంట్ కానీ చేయండి. సో దానివల్ల ఏంటంటే మీకు ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి పాజిటివ్ రీడింగ్ అయితే ఖచ్చితంగా మీకు కనెక్ట్ అవుతుంది. ఓకేనా? సరే, let start the reading. ఈ పర్సన్ మీ మనసులో ఉండే పర్సన్, నా రీడింగ్స్ అన్నీ టైమ్లెస్ రీడింగ్స్ అన్నీ, మీరు ఎప్పుడు చూసినా సరే రెజనేట్ అవుతాయి. నా ఛానల్లో ఇంకా చాలా చాలా ప్లేలిస్ట్ ఉన్నాయి, మీరు అది చూడండి. ఏది అయితే మీకు చూడాలనిపిస్తుందో అది చూడండి, ఏ టాపిక్ మీకు నచ్చుతుందో.
సరేనా? సో టైమ్లెస్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు, అది అప్పటికి మీకు రెజినేట్ అవుతుంది. ఓకేనా? సో let us see, ఈ పర్సన్ మీ మనసులో ఉండే వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా నటిస్తున్నారా? మీరు ప్రేమించే వ్యక్తి మిమ్మల్ని నిజంగానే ప్రేమిస్తున్నారా అంటే మీకు ఒక్కోసారి అనిపిస్తుంది అనమాట, ఈ మనిషి నాకు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా, ఎందుకు నన్ను ఇలాగా మోసం చేస్తున్నారు, లేదంటే గోస్ట్ చేస్తున్నారు, అసలు ఇగ్నోర్ చేస్తున్నారు అనేవి మీ డౌట్స్ అనమాట. సో దానికి చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. The high priestess, the devil, the sun. Okay, ఈ పర్సన్ ప్రేమిస్తున్నారా నటిస్తున్నారా అంటే వీళ్ళకి ప్రేమ కంటే కూడా మీతో చాలా హ్యాపీనెస్ ఉందండి. సో మీరు వాళ్ళు ఎలాగంటే మీతో ఉన్నంతసేపు, మీతో స్పెండ్ చేసిన టైం కానీ, మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నంత వరకు వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. అంటే మీ <coughs> సారీ, మీ ఎనర్జీ అంత పాజిటివ్గా ఉంటుంది, వాళ్ళకి మోటివేట్ చేస్తుంది, ఎంకరేజ్ చేస్తుంది. సో వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఉండే ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా మర్చిపోతున్నారనమాట. సో మీరు వాళ్ళ లైఫ్లో ఉండటం వల్ల వాళ్ళు అన్నీ మర్చిపోతున్నారు. అంటే ఓ ఇలా ఇంత హ్యాపీగా ఉండొచ్చా, మనకి ఏమున్నా లేకపోయినా సరే ఇంత హ్యాపీగా ఉండొచ్చా అని వాళ్ళకి అనిపిస్తుంది. సో వాళ్ళు మీతోని చాలా ఫుల్ఫిల్మెంట్, ఒక సాటిస్ఫాక్షన్, సో దానివల్ల వాళ్ళు మీకు అట్రాక్ట్ అయ్యారు, మీ దగ్గరికి వచ్చారనమాట. సో మిమ్మల్ని ప్రేమిస్తున్నారా నటిస్తున్నారా అంటే వీళ్ళు ఖచ్చితంగా నటించట్లేదండి. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ప్రేమ కాదా అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. సో వాళ్ళకి వాళ్ళు ప్రశ్నించుకుంటున్నారు, నిజంగానే ఇది ప్రేమ ఏంటని. కాకపోతే వీళ్ళకి చాలా అబ్సెషన్ అయితే ఉందండి మీరంటే, ఒక అట్రాక్షను, సెక్షువల్ ఫీలింగ్స్, మిమ్మల్ని టచ్ చేయాలి, మిమ్మల్ని కిస్ పెట్టుకోవాలి, హగ్ చేయాలి. సో ఇటువంటి ఫ్యాంటసీస్ అయితే ఈ పర్సన్కి చాలా ఉన్నాయి. ప్లస్ చాలా డామినేటింగ్, కంట్రోలింగ్, ఇగో ఉండే పర్సన్ అనమాట. మీరు వేరే వాళ్ళతో మాట్లాడితే వాళ్ళకి నచ్చదు, వీళ్ళకి కోపం ఎక్కువ, ప్లస్ చాలా అంటే పైకి కనిపించరు కానీ బాగా కంట్రోలింగ్ నేచర్ అనమాట. ప్లస్ అది కాకుండా మీరు టారో రీడింగ్స్ చూస్తున్నారో అది నాకు తెలుసు, మీరు టారో రీడర్ కూడా అయిండొచ్చు. నా వ్యూవర్స్లో కొంతమంది టారో రీడర్స్ కూడా ఉండిండొచ్చు. సో మీకు అన్నీ ఇంట్యూటివ్గా తెలిసిపోతుంటాయి అన్నమాట ముందుగానే. అది ఈ పర్సన్కి ఒక్కోసారి భయం వేస్తుంది, నేను ఏమనుకుంటున్నానో కూడా వీళ్ళకి తెలిసిపోతుంది. ఎందుకంటే ఈ పర్సన్ కొంచెం మ్యానిపులేటివ్ ఎనర్జీ అనమాట. సో వీళ్ళు ఎలాగంటే వాళ్ళు మనసులో ఆలోచించుకునేది మీకు తెలియకూడదు అన్నట్టుగా వాళ్ళు ఆలోచిస్తున్నారనమాట. అంటే వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారని తెలిసిపోతే మీకు ఇంకా వాళ్ళంటే వాల్యూ ఉండదు అని కానీ, లేదంటే చులకన అయిపోతామని కానీ, సో అలాగా వీళ్ళకి చాలా చాలా అపోహలు ఉన్నాయన్నమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు అటు ముందుకి రాలేకపోతున్నారు, వెనక్కి వెళ్ళలేకపోతున్నారు, అటువంటి పరిస్థితిలో ఉన్నారు. కానీ ఒకటైతే కంపల్సరీగా అది నిజము, 100% నేను చెప్తున్నాను, మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ పర్సన్కి మీరంటే విపరీతమైన అడిక్షన్ అనమాట. సో మీరు లేకపోతే ఇంకా లైఫ్ లేదు అన్నంతగా అడిక్షన్. 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని ఊహించుకుంటున్నారు, మీ ఫోటోలు మెసేజ్లు చూస్తున్నారు, మాటి మాటికి అవే మెసేజెస్ మళ్ళీ మళ్ళీ చదువుకుంటున్నారు. అసలు ఎందుకు మీరు అలా రాశారు, దాని వెనకాల మీ ఆలోచన ఏంటి, అసలు మీ ఫీలింగ్ ఏంటి, వాళ్ళు మిమ్మల్ని చాలా చాలా మైక్రోస్కోప్లో చూసి అబ్జర్వ్ చేస్తున్నారనమాట. మీరు చేసే ప్రతి పని వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. ఒకవేళ మీరిద్దరూ కలిసి కానీ ఉంటే, ఒకవేళ మీరిద్దరు కానీ ఒకే ఒక ఆఫీసులో పనిచేస్తే కానీ, లేదంటే ఒక కాలేజీకి వెళ్తే కానీ, ఒక నైబర్స్ అయితే కానీ, సో మిమ్మల్ని వాళ్ళు రోజు చూసే పని అయితే కనుక మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తున్నారనమాట. వాళ్ళు చాలా ఇక్కడ మీరు చూసారంటే ఇక్కడ హై ప్రీస్టెస్ దగ్గర ఈ డెవిల్ ఉంది, ఇదే డెవిల్ ఇక్కడ కూడా ఉందన్నమాట. సో వాళ్ళు ఎక్కడో ఇక్కడ మీరంటే భయం అనమాట. ఎందుకంటే మీకన్నా వాళ్ళు తక్కువ అని ఫీలింగ్ ఉంది వాళ్ళకి. ప్లస్ కొంతమందికి ఈ పర్సన్ మీకన్నా చిన్నవారు కూడా అయి ఉండొచ్చు, లేదంటే మీరు మెచ్యూరిటీలో మీరు పెద్దవారుగా ఉండొచ్చు, వాళ్ళు కొంచెం ఇమ్మెచ్యూర్గా ఉండొచ్చు. సో ఈ పర్సన్కి ఏంటంటే మీరంటే విపరీతమైన ఇష్టం అనమాట, అట్రాక్షను, ప్లస్ మీ దగ్గర ఉన్నంత హ్యాపీనెస్ ఇంకా ఎక్కడా లేదు అన్నట్టుగా. కాకపోతే వీళ్ళకి ఏంటంటే ఇది ప్రేమ కాదా అనేది వాళ్ళకి తెలీదు. కానీ వాళ్ళకి మీతో ఒక ఫ్యామిలీ కావాలి, మీతో ఒక కొడుకు కావాలి, అంటే వీళ్ళు ఒక ఫాదర్ అవ్వాలనుకుంటున్నారు. అంటే మీరు మిమ్మల్ని వాళ్ళ బిడ్డకి తల్లిగా కానీ తండ్రిగా కానీ చేయాలనుకుంటున్నారు అనమాట వాళ్ళకి. సో వాళ్ళు మీతో పిల్లలు కావాలనుకుంటున్నారు. అంటే లాంగ్ ఫ్యూచర్ చూస్తున్నారు మీతోటి. ఇది ఓన్లీ షార్ట్ టర్మ్ అని వాళ్ళు ఫీల్ అవ్వట్లేదు, వాళ్ళు లాంగ్ టర్మ్ చూస్తున్నారు. కానీ వాళ్ళు మీకు చెప్పాలంటే కొంచెం భయము ఉంది, కొంచెము ఈగో అడ్డొస్తుంది. నేను ఎందుకు చెప్పాలి, ఒకవేళ మీరు నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్లో ఉంటే కనుక నేను ఎందుకు ఈ పర్సన్ దగ్గరికి వెనక్కి వెళ్ళాలి, నేను వెనక్కి వెళ్ళి మాట్లాడితే మళ్ళీ చులకన అయిపోతాను, నా పైన ఉండే వాల్యూ పోతుంది అని చెప్పేసి ఈ పర్సన్కి చాలా ఓవర్ థింకింగ్ అనమాట. రాత్రి వేళ పడుకోకుండా నాకు తెలిసి కనీసం కనీసం అంటే ఒక 2-3 డేస్గా ఈ పర్సన్ మనసులో ఒక అలజడి, ఒక టెన్షన్, మీరు అంటే ఏదో జరిగింది మీ మధ్యలో. ఎంతమందికి ఇది రెజినేట్ అయిందో కామెంట్ చేయండి. మీ ఇద్దరి మధ్యలో ఏదో ఒక సంభాషణ జరిగిందా, గొడవ జరిగిందా, సో దానివల్ల ఈ పర్సన్ చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారనమాట. ఏంటి అసలు ఇలా అంటం వెనక ఆ పర్సన్ యొక్క ఫీలింగ్ ఏంటి, ఆ పర్సన్ యొక్క ఎమోషన్ ఏంటి, అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే మీరు ఒక మాట అనిండొచ్చు, సో వాళ్ళకి అది ఏంటి అనేది క్లియర్గా అర్థం కాలేదు. కానీ వాళ్ళు తిరిగి అడగాలంటే ఓ పక్క భయము, ఓ పక్క ఈగో. సో ఇది కూడా అయిండొచ్చు అనమాట కొంతమందికి. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ కదా, అందరి ఎనర్జీస్ వస్తాయన్నమాట. సో నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి, కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి అందరి ఎనర్జీస్ వస్తాయి. సో మీకు ఏది రెజినేట్ అయితే అది మాత్రమే తీసుకోండి. సో ఈ మా కలెక్టివ్ వ్యూవర్స్ యొక్క పర్సన్ నిజంగానే వీళ్ళని ప్రేమిస్తున్నారా లేదా నటిస్తున్నారా? నిజంగానే వీళ్ళంటే ఇష్టం ఉందా? వీళ్ళకి ఒక ఫ్యూచర్ చూస్తున్నారా? వీళ్ళతో కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారా? మాకు ఈ డీటెయిల్స్ అన్నీ చెప్పండి స్పిరిట్స్ అండ్ ఏంజల్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరే అవ్వాలి యూనివర్స్. నా నోట్లోంచి మీ మెసేజెస్ రావాలి, క్లియర్గా క్లారిటీగా మెసేజెస్ ఇవ్వండి. ఈ పర్సన్ నిజంగానే ప్రేమిస్తున్నారా నా వ్యూవర్స్ని, లేదంటే నటిస్తున్నారా? సో వాళ్ళ ఉద్దేశం ఏంటి, అసలు మోసం చేస్తున్నారా లేకపోతే జెన్యూన్ పర్సనా? ఈ పర్సన్ జెన్యూన్ పర్సనా లేదంటే మోసం చేస్తున్నారా? దయచేసి మాకు ఆన్సర్ చెప్పండి. The Emperor, King of Wands, Queen of Pentacles, Ace of Cups, the Moon. Okay, so ఈ పర్సన్ మీ బాస్ అయి ఉండొచ్చండి, మీ మేనేజరు, సూపర్వైజరు, లేదంటే మీ బాస్ అయి ఉండొచ్చు. ఇది ఆఫీస్ కనెక్షన్ లాగా నాకు ఎక్కువగా అనిపిస్తుంది. సో వీళ్ళు ఏంటంటే కింగ్ ఆఫ్ వాండ్స్ లాగా ఉన్నారు. అంటే వీళ్ళు ఇంకా ఎంత వీళ్ళు కింగ్ పొజిషన్లో ఉంటే కూడా ఇంకా చిన్నతనం పోలేదనమాట, ఇమ్మెచ్యూరిటీ అనేది పోలేదు వీళ్ళకి. వీళ్ళు ఎంత బాస్ పొజిషన్లో ఉంటే కూడా వాళ్ళకి ఇంకా ఆ ఇమ్మెచ్యూరిటీ అనేది పోలేదు. అంటే వాళ్ళు ఇంకా ఒక కాలేజ్ స్టూడెంట్ లాగే ఉన్నారు. అందరితో ఫ్లర్ట్ చేయడము, అందరితో మాట్లాడటము ఓపెన్గా. సో కానీ యువతల మీరు ఎట్లా అంటే మీరు చాలా మెచ్యూర్డ్ పర్సను, మీరు వయసు కన్నా పెద్దగా ఆలోచిస్తారు, అందరికీ రెస్పెక్ట్ ఇస్తారు, అందరి గురించి ఆలోచిస్తారు, ఎవరైనా బాధపడితే మీరు తట్టుకోలేరు. ఒక నర్చరింగ్ కేరింగ్ మదర్ లాగా కనిపిస్తున్నారు. వెరీ స్టేబుల్ పర్సన్ అనమాట నా వ్యూవర్స్. ఎలాగంటే బాగా అర్థం చేసుకునే మనిషి, బాగా ఎదుటి మనుషుల బాధని వాళ్ళు తన బాధగా తీసుకునే అంత మంచి మనసుండే మనుషులు అనమాట నా వ్యూవర్స్. సో కొంతమంది సింగిల్ మదర్స్ కూడా అయ్యుండొచ్చండి. సో మీరు ఎలాగంటే మీ ఫ్యామిలీని చూసుకుంటున్నారు, మీ జాబ్ చూసుకుంటున్నారు, పిల్లల్ని చూసుకుంటున్నారు, అంతా మీరు చాలా కష్టపడి మీరు ఒక ఈ ఫ్యామిలీని రన్ చేస్తున్నారు. కానీ ఈ పర్సన్ ఎలాగంటే చాలా జల్సాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారన్నమాట. ఎంజాయ్ అంటే వాళ్ళకి బాధ్యతలన్నీ ఉంటాయి, కానీ ఆ బాధ్యతల్ని వాళ్ళు నిర్వర్తించే విధానం వేరనమాట. సో వాళ్ళు కొంచెం చాలా క్యాజువల్గా తీసుకుంటారు. ఏదైతే అయింది, ఎవరేమనుకుంటే నాకేమి, నాకు నచ్చింది నేను చేస్తాను అనే టైప్ అనమాట. ఎందుకంటే వీళ్ళకి చాలామంది అటెన్షన్ ఇస్తున్నారు, చాలామంది వీళ్ళు వెంట పడుతూ ఉండొచ్చు. వీళ్ళ అందాన్ని చూసి కానీ, వీళ్ళ పవర్ని చూసి కానీ, వీళ్ళ డబ్బుని చూసి కానీ, సో వీళ్ళు వెంట పడుతూ ఉండొచ్చు. సో అదేంటంటే వీళ్ళకి చాలా గర్వం అనమాట. ఓకే నాకేమి, నాకు వీళ్ళు కాకపోతే ఇంకొకరు, నాకు చాలామంది ఉన్నారు అన్నట్టుగా వీళ్ళు చాలా క్యాజువల్గా ఉన్నారు. కానీ ఒక పక్క మిమ్మల్ని చూస్తే మాత్రం వాళ్ళు ఒక వైఫ్ మెటీరియల్ లాగా చూస్తున్నారు. మీరిద్దరికీ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ సంబంధం ఉన్నట్టుగానే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో మీది ఒక ఎమోషనల్ కనెక్షన్. కానీ మీరు కాకుండా ఈ బయట వేసే ఈ వేషాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో కానీ అవి సీరియస్ కావు. వాళ్ళు చేసేది ఏంటంటే వాళ్ళు చాలా సీరియస్ అని కాదు, కానీ అవతలి వాళ్ళు ఎలా తీసుకుంటున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు అనేది వీళ్ళకి అనవసరం. వీళ్ళు ఫ్లర్ట్ చేస్తారు, ఎంజాయ్ చేస్తారు, వదిలేస్తారు. కానీ అవతల పీపుల్కి కూడా వీళ్ళ ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు కదా వీళ్ళు. సో అది వీళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. ఆ ఇమ్మెచ్యూరిటీలో ఉన్నారు వీళ్ళు. కొంతమంది మీలో కొంతమంది వాళ్ళకి చెప్పొచ్చు కూడా, తప్పు నువ్వు చేసేది, నువ్వు అలాగా వేరే అందరితోనే అలా ఫ్లర్ట్ చేయకూడదు, వాళ్ళతో మాట్లాడొద్దు, నాకు ఇష్టం లేదని కూడా కొంతమంది మీరు చెప్తూ ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ లేదు, మా మధ్య అట్లాంటి ఉద్దేశం లేదు, నేను ఊరికే టైంపాస్ చేస్తున్నాను అనేసి చెప్పే ఇది ఉంది. కానీ ఖచ్చితంగా ఈ పర్సన్కి మీరంటే చాలా మంచి ఫీలింగ్స్ ఉన్నాయి. మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి, మిమ్మల్ని ఎప్పుడూ కూడా వాళ్ళు క్యాజువల్గా అయితే తీసుకోలేదు. మిమ్మల్ని ఒక స్టేబుల్ కనెక్షన్ కానీ ఒక వైఫ్ ఆర్ హస్బెండ్ మెటీరియల్ కానీ తీసుకున్నారు వాళ్ళు. సో త్వరలోనే వీళ్ళు మీకు వాళ్ళ ఫీలింగ్స్ అంతా కన్ఫ్యూజ్ చేసే అవకాశం ఉంది. వాళ్ళు ఖచ్చితంగా మీ వైపు రావాలనుకుంటున్నారు. మీకు చెప్పాలనుకుంటున్నారు వాళ్ళ ఫీలింగ్స్ అంతాను. ఎందుకంటే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు అనమాట. వాళ్ళ కప్పు ఓవర్ఫ్లో అయిపోతుంది. వాళ్ళ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇంకా ఎక్కువ కాలం దాచుకోలేరనమాట. సో వాళ్ళు ఈగో అంతా పక్కన పెట్టి ఖచ్చితంగా మీ వైపుకి వస్తారు, వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాకపోతే ఇక్కడ కూడా కొంచెం డిసెప్టివ్ ఎనర్జీ అయితే ఉంది. ఇక్కడ కొంచెం the sun moon ఒకేసారి వచ్చాయి. అంటే హాట్ అండ్ కోల్డ్ బిహేవియర్ అనమాట ఈ పర్సన్ది. ఒక్కోసారి చాలా మంచిగా ఉంటారు, ఒక్కోసారి అస్సలు ఇగ్నోర్ చేస్తారు, మాట్లాడరు. Hot and cold energy. Plus ఇది కూడా మదర్ ఫాదర్ రిలేషన్షిప్ అయితే కనిపిస్తూ ఉంది. అంటే మీరు ఖచ్చితంగా మీరు మదర్ అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళు ఫాదర్ అవి ఉండొచ్చు. ఇద్దరు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ లాగా కలిసి ఉండొచ్చు. ఆల్రెడీ మీకు ఫిజికల్ కనెక్షన్ కూడా ఉండి ఉండొచ్చు కొంతమందికి. కాకపోతే ఈ పర్సన్ ఏది ఓపెన్గా చెప్పటం లేదనమాట. ప్లస్ వాళ్ళకి మదర్ ఇష్యూ కూడా ఉండొచ్చండి. వాళ్ళ చైల్డ్హుడ్ ట్రామా ఉండొచ్చు, లేదంటే వాళ్ళ మదర్ ఇక ఈ కనెక్షన్ ఒప్పుకోరు అనేది వీళ్ళకి తెలుసు. సో మదర్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే ఉన్నాయి ఇక్కడ. దానికోసమని వాళ్ళు మీ వైపుకి రాలేకపోతున్నారు. కానీ వీళ్ళు మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, మిమ్మల్ని అడ్మైర్ చేస్తున్నారు. సో దీనిలో అయితే ఏ డౌట్ లేదనమాట. సో ఈ పర్సన్కి మీ పైన ఉండే ప్రేమ నిజం, వాళ్ళు నటించట్లేదు, వాళ్ళు నిజమే చెప్తున్నారు. కాకపోతే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసే విధానం వాళ్ళకి తెలియట్లేదు అనమాట. ఓకేనా? సో ఇంకా కార్డ్స్ చూద్దాము. మీ పర్సన్ మేషరాశి, మీనరాశి, మళ్ళా మకర రాశి అయ్యే అవకాశం ఉంది. సో నేను యాక్చువల్గా అన్ని రాశులకు చూస్తాను. ఒకవేళ మీకు ఏదైనా స్పెసిఫిక్ రాశి వచ్చిందంటే అది బోనస్ అనుకొని మీరు ఫీల్ అవ్వచ్చు అనమాట. సో చూద్దాము ఈ కనెక్షన్ యొక్క ఫ్యూచర్ ఏంటి, ఈ కనెక్షన్లో ఈ కనెక్షన్ మ్యారేజ్ వరకు వెళ్ళే అవకాశం ఉందా, మీరిద్దరూ పెళ్లి చేసుకునే అవకాశం ఉందా, లేదంటే ఈ కనెక్షను ఇంకా గ్రో అయ్యే అవకాశం ఉందా? What is the future of this connection? మీ ఇద్దరి కనెక్షన్ యొక్క ఫ్యూచర్ ఏంటి చూద్దాము. Temperance, future of this connection. Okay card కదా. Future of this connection, temperance. మీ ఇద్దరి కనెక్షన్కి ఫ్యూచర్ ఏంటి? The sun, death. Okay, so ఇక్కడ నాకు వృశ్చిక రాశి కనిపిస్తుంది, ధనుసు రాశి కనిపిస్తుంది, సింహరాశి కనిపిస్తుంది. మీ పర్సన్ కానీ మీ రాశులు కానీ అయి ఉండొచ్చు. మీ పర్సన్ రాశులే మేజర్గా తీసుకోండి, సరేనా? సో ఈ ఫ్యూచర్లో అయితే ఈ కనెక్షన్కి బ్యాలెన్స్ వస్తుంది.
ఈ డెత్ కార్డ్ని క్లారిఫై చేద్దాము. Spirits and angels, death card clarification ఇవ్వండి. ఇక్కడ ఎందుకు డెత్ కార్డ్ అనేది వచ్చింది మాకు ప్లీజ్ చెప్పండి. డెత్ కార్డ్ని క్లారిఫై చేయండి. ఈ డెత్ కార్డ్ని క్లారిఫై చేయండి. The world. Okay. So ఈ కనెక్షన్ ఫ్యూచర్ అంటే మీకు ఇద్దరికి బ్యాలెన్స్ వస్తుందండి. మీరు చాలా హ్యాపీగా ఉంటారు. బాగా ఈ కనెక్షన్ బాగా నడుస్తుంది, అంటే ఇద్దరు మంచిగా ఉంటారు. కాకపోతే ఫ్యూచర్లో అయితే ఇది ఎక్కువ కాలము నడవదన్నమాట. ఎందుకంటే ఇక్కడ డెత్ ప్లస్ వరల్డ్ అనేది కూడా ఎండింగ్ అనమాట. సో మీరు ఎంత ప్రేమిస్తేనో వాళ్ళు ఎంత ప్రేమిస్తేనో కూడా ఈ కనెక్షన్కి <clears throat> చాలామందికి నాకు కనిపించేది ఏంటంటే ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ లాగా కనిపిస్తూ ఉంది నాకు. అంటే మీరు మ్యారీడ్ అయి ఉండొచ్చు, వాళ్ళు మ్యారీడ్ అయి ఉండొచ్చు. సో ఈ మధ్యలో ఏర్పడిన ఈ అట్రాక్షను, ఈ ప్రేమ, ఇది అంతా అది ఒక దీనికి వెళ్ళట్లేదన్నమాట. అంటే ఒక పెళ్ళి వరకు దారి తీయట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఎక్కడా జరిగే అవకాశం లేదు. మీకు మీ ఫ్యామిలీ ఉంది, వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ ఉంది. సో దానివల్ల ఏంటంటే ఎండింగ్ అనమాట. డెత్ అనేది యాక్చువల్గా డెత్ అండ్ రీబర్త్ అనమాట, ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. కానీ ఇక్కడ క్లారిఫికేషన్ కార్డు కూడా వరల్డ్ అనేది వచ్చింది. వరల్డ్ అనేది ఏంటంటే ఎండింగ్ కార్డ్ వచ్చేస్తుంది. సో ఎండింగ్ లాగా వస్తుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా ఉంటారు, ఒకరినొకరు ఎంజాయ్ చేస్తారు కంపెనీ, ఇద్దరికి బ్యాలెన్స్ వస్తుంది, ఇద్దరు ఒక శివశక్తి లాగా వైఫ్ అండ్ హస్బెండ్ లాగా హ్యాపీగా ఉంటారు కలిసి. కొంతమందికి లివ్ ఇన్ రిలేషన్షిప్ కూడా కనిపిస్తూ ఉంది నాకు. కాకపోతే అది ఎంతో కాలం ఉండదన్నమాట. ఎందుకంటే ఇది అబ్రప్ట్గా మీకు ఎండ్ అయిపోతుంది. కానీ చూద్దాము ఇంకా వేరే కార్డ్స్, అంటే మనకి ఈ కార్డ్స్కి ఇంకేమైనా మిగతా డీటెయిల్స్ వస్తాయేమో చూద్దాము. Two of pentacles. ఖచ్చితంగా ఈ పర్సన్ కానీ మీకు కానీ వేరే వాళ్ళు ఉన్నారండి, జగులు చేస్తూ ఉన్నారు ఈ పర్సన్. సో ప్లస్ మీకు చాలా ఈ ఫైటింగ్స్, కాంపిటీషను, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైపోద్ది మీ కనెక్షన్లో. దానివల్ల బ్లాకేజ్ వస్తుంది, ఇద్దరికి ఫైటింగ్స్ వస్తాయి, ఇద్దరు ఫైట్ చేసుకుని ఒకరినొకరు బ్లాక్ చేసుకోవడం, నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ రావటము, ఇవన్నీ అవుతాయి అన్నమాట. సో దానివల్ల ఈ కనెక్షన్ ఎండ్ అయిపోతుంది. మీరు చాలా హ్యాపీగా కొంతకాలం ఉంటారు, కానీ అది చూసి ఓర్వలేని ఈ జనాలు ఉంటారు కదా, ఈ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ కొలీగ్స్ కానీ, సో వాళ్ళు మీ ఇద్దరి మధ్యలో ప్రాబ్లమ్స్ స్టార్ట్ చేస్తారనమాట. సో దానివల్ల ఏంటంటే మీరిద్దరూ మీరిద్దరు ఏంటంటే ఒక ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఎంతో ఇష్టము, ప్యాషను ఉంది. కానీ ఇది ఇంకా ఇవి ఎక్కువైపోతాయి అన్నమాట. ఈ అపోహలు, అపార్థాలు ఎక్కువైపోతాయి. ఎక్కువైపోయి ప్లస్ ఆ థర్డ్ పార్టీ ఎవరైతే మీ పర్సన్ ఇద్దరితో జగులు చేస్తున్నారో అది ఓవర్ బర్డెన్ అయిపోతుంది. కానీ ఈ పర్సన్ అయితే మిమ్మల్ని ఖచ్చితంగా ఒక మీరు కలిసి ఉన్నా విడిపోయినా సరే మీ పైన ఒక దృష్టి పెట్టారు వాళ్ళు. వాళ్ళు దృష్టి పెట్టి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. వీళ్ళు ఖచ్చితంగా మీ మంచి కోరుకునే వ్యక్తే, మిమ్మల్ని ప్రేమించే వ్యక్తి, మంచి ఆలోచనలు ఉండే వ్యక్తే. కానీ అనవసరంగా ఒక third party queen of wands మధ్యలోకి రావటం వల్ల మీరిద్దరూ ఈ సైకిల్ ఎండ్ అయిపోయే అవకాశం ఉంది. ఓకే. ప్లస్ ఈ పర్సన్ ఏంటంటే చాలా ఫాస్ట్గా, ఎంత ఫాస్ట్గా అయితే మీ లైఫ్లోకి వస్తారో అంతే ఫాస్ట్గా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు. సో దానివల్ల ఏంటంటే మీకు ఇంత అంటే ఈ ఎన్ని డేస్ అయితే మీరు ఉంటారో, ఎన్ని మంత్స్ ఉంటారో, ఎన్ని ఇయర్స్ ఉంటారో వీళ్ళతో, అవన్నీ ఒక స్వీట్ మెమరీస్ అనమాట. ఆ తర్వాత ఈ పర్సన్ వెళ్ళిపోయినాక ఉంటారు, మీకు కొంత బాధ ఉంటుంది, కొంచెం మనస్పర్ధలు ఇవన్నీ ఉంటాయి, మనస్తాపము. కానీ తర్వాత మళ్ళీ మీరు హీల్ అవుతారు, మళ్ళీ నార్మల్గా అవుతారు. కానీ ఈ పర్సన్ చెడ్డవాళ్ళైతే కాదు, మిమ్మల్ని మోసం చేసే మనుషులైతే కాదు. కానీ అనివార్య పరిస్థితుల వల్ల, ఈ సొసైటీ నామ్స్ వల్ల, లేదంటే ఈ కొలీగ్స్, ఈ ఫ్రెండ్స్ పెట్టే ఫైటింగ్స్ వల్ల మీ ఇద్దరికి బ్లాకేజ్ అనేది ఏర్పడుతుంది. సో దానివల్ల మీరిద్దరి కనెక్షను అబ్రప్ట్గా ఎండ్ అయిపోయే అవకాశం ఉందన్నమాట. కానీ చూద్దాము, ఒకవేళ ఏంజల్స్ ఏమైనా మీ రాతను ఏమైనా మారుస్తారా, ఏమైనా జరగబోతుందా, ఏమైనా మంచి జరుగుతుందా చూద్దాం. మీ కనెక్షన్కి గైడెన్స్ అడుగుదాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, నా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్కి ఉండే కనెక్షన్ గురించి మీకు మీరు గైడెన్స్ ఇవ్వండి, క్లారిటీ ఇవ్వండి. ఎందుకు ఇక్కడ కనెక్షన్ ఎండ్ అయిపోతుందని వచ్చింది, డెత్ కార్డ్ వచ్చింది, మాకు మీ గైడెన్స్ ఇవ్వండి, క్లియర్గా క్లారిటీగా మెసేజెస్ ఇవ్వండి స్పిరిట్స్ అండ్ ఏంజల్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరుగా అవ్వాలి యూనివర్స్. ఎందుకు వీళ్ళ కనెక్షన్ ఎండ్ అయిపోతూ ఉంది? Ask your angels. మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఏంజల్స్తో చెప్పుకొని వాళ్ళని అడగాలి. ఖచ్చితంగా ఆపర్చునిటీ అయితే వస్తుంది మీ ఇద్దరికి కలవడానికి, కలిసి జీవించడానికి ఆపర్చునిటీ వస్తుంది. అది హెల్ప్ఫుల్ పీపుల్ వల్ల వస్తుందన్నమాట. మీ చుట్టుపక్కల ఉండే కొంతమంది మీకు హెల్ప్ చేస్తారు. అంటే ఇప్పుడు మీరు విడిపోతారు అనేది ఒక పక్కన పెడితే కనుక, మీరు ఖచ్చితంగా మీరు మీ ఏంజల్స్ని సలహా అడిగినంత కాలము, మీరు మీ మెడిటేషన్లో మీరు దేవుడితో మాట్లాడిన అంతకాలము మీకు ఏ ప్రాబ్లము ఉండదన్నమాట. ఆపర్చునిటీ వస్తుంది, మీరిద్దరూ మళ్ళీ కలుస్తారు, మీరు హెల్ప్ఫుల్ పీపుల్ ఉంటారు, మిమ్మల్ని హెల్ప్ చేసి మిమ్మల్ని ఇద్దరిని దగ్గర తెచ్చే మనుషులు కూడా ఉంటారు. ఓకే, ఒక సైకిల్ కంప్లీట్ అయిపోతుంది, మీరు హ్యాపీగా ఉండే సైకిల్. కానీ మళ్ళీ రీబర్త్ అవుతుంది, డెత్ అండ్ రీబర్త్. ఎందుకంటే ఈ మూడు cards very very positive cards అనమాట. So angels are blessing you. మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది, హెల్ప్ఫుల్ పీపుల్ ఉంటారు, మళ్ళీ మిమ్మల్ని ఇద్దరిని ఒకటి చేసే మనుషులు ఉంటారు, ఆపర్చునిటీ కూడా వస్తుంది మీకు. కానీ మీరు మీ ఏంజల్స్ని అడగాలన్నమాట. సో ఓకేనా, ఇదండి మీ రీడింగ్. మీకు ఒకవేళ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు. Bye, good night.